ఉచిత ఇసుక కేసు చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్. ఉచిత ఇసుక కేసులో తెదేపా అధినేత చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టు తీర్పు అయితే రిజర్వ్ చేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఈ కేసుకు సంబంధించి పిటిషన్ ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టులో వాదనలు అయితే ముగిసినాయి అన్నమాట. ఉచిత ఇసుక విధానం వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లిందనే ఆరోపణలతో చంద్రబాబుపై సిఐడి కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కోరుతూ చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్పై సిఐడి చంద్రబాబు తరపు న్యాయవాదులు వాదనలు అయితే ముగిశాయి. చంద్రబాబు తరపు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా, సిఐడి తరపున ఏజీ శ్రీరామ్ వాదనలు అయితే వినిపించారు. ఇరువైపులా వాదనలు అయితే ముగియటంతో పిటిషన్పై తీర్పును ధర్మాసనం రిజర్వ్ అయితే చేసిందనమాట. అయితే వెల్లడి చేయలేదు. అయితే మరి బెయిల్ ఇస్తున్నారా లేకపోతే ఏంటనేది నిలుపుదల చేస్తున్నారని అయితే ఇంకా చెప్పకుండా ప్రజెంట్ అయితే దీన్ని వాయిదా వేయడం అయితే జరిగింది. అంటే రిజర్వ్లో పెట్టారనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.